మరియు పరిశుద్ధులతో యుద్ధము చేయను, వారిని జయింపను, దానికి అధికారమేయబడును. ప్రతి వంశం మీదను, ప్రతి ప్రజ మీదను, ఆయా భాషలు మాట్లాడు వారి మీదను, ప్రతి జనము మీదను అధికారము వానికి ఇయ్యబడును. ప్రియులారా, మనం చూసినట్లయితే దీని యొక్క అర్థాన్ని మనము ఆలోచించాలి. ప్రతి జనము మీద, ప్రతి వ్యక్తి మీద దానికి అధికారము ఇవ్వబడింది. తద్వారా అనేకులను ఆ యొక్క క్రీస్తు విరోధి లోబర్చుకుని వారి యొక్క అనుచరులుగా చేసుకుంటాడు. అవును కదూ? ఈ దినాల్లో కూడా మనం చూసినట్లయితే క్రీస్తు విరోధి అనుచరులే, యేసు అనుచరుల కంటే క్రీస్తు విరోధి అనుచరులను మనం చూస్తూ ఉన్నాం. వారు దైవ కార్యక్రమాలు పేరిటే వారు పాప కార్యాలు చేస్తూ ఉన్నట్టుగా చూస్తాం. వారు సభలు ఏర్పాటు చేస్తారు, వారు పాటలు పాడతారు, వారు ప్రసంగాలు చేస్తారు, వారు ఏమేమో ఏమేమో చేస్తారు, వారు సంఘాలలో పెద్దలుగా ఉంటారు. కానీ వారి జీవితంలో మార్పు అనేది ఉండదు. సాతానిక అధికారం కింద త్రాగుబోతులుగా జీవించే వారిని చూస్తూ ఉన్నాం, తిరుగుబోతులుగా జీవించే వారిని చూస్తూ ఉన్నాం, సంఘాలలో న్యాయం లేకుండా అక్రమముగా ఆర్జించే వారిని చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క సొమ్మును విపరీతమైన రీతిగా ఖర్చు పెట్టి వారి స్వకార్యాలను నెరవేర్చుకునే వారిని అనేక మందిని చూస్తూ ఉన్నాం. ఈ దినాల్లో ప్రియులారా, అట్టివారు సాతాను యొక్క చేతిలో కీలు బొమ్మలు అని గ్రహించాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. జాగ్రత్తగా ఈ మాటలు వినాలి. ఈ యొక్క కార్యక్రమం అయ్యే లోపుగా మన జీవితాలు దేవునికి కేంద్రముగా ఉన్నాయా, లేక సాతానిక అధికారములకు లోబడి మనం జీవిస్తున్నామా ఆలోచించాలి. 8వ వచనం, భూనివాసులందరూ అనగా జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథమందు ఎవరి పేరు రాయబడలేదో వారు ఆ మృగమునకు నమస్కారము చేదురు. ఎవడైనను చెవిగలవాడైతే వినుగాక. వాక్యాన్ని వింటున్న ప్రియులారా, ఈ హెచ్చరిక దయచేసి మీరు ఆలోచించండి. ఎవడైనను చెవిగలవాడైతే వినుగాక. ఏమిటి ఆ మాట? నీ కొరకు నా కొరకు గొర్రె పిల్ల జగత్తు ఉత్పత్తి మొదలుకొని వధించబడింది అని గ్రహించాలి. నిత్య మరణం, అగ్ని గంధకములతో మండు గుండం గ్రహించి ఆ ప్రియ ప్రభు యొక్క పాదాల దగ్గరకు రమ్మని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. మీరు అడగవచ్చు ఒక ప్రశ్న, జగదు ఉత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రె పిల్ల అని వ్రాయబడి ఉంది కదూ, అంటే జగత్తు ఉత్పత్తి మొదలుకునే యేసు ప్రభు వారు వధించబడ్డారా? ఎప్పుడో యేసు ప్రభు వారు వధించబడ్డారు కదూ అని మీరు అడగవచ్చు. ప్రియులారా, జగత్తు ఉత్పత్తి మొదలుకుని యేసు ప్రభు వారు వధించబడ్డారు అనే సత్యాన్ని మీరు అంగీకరించాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను.
ఆకలైనా దప్పికనైనా కలగదు, ఎండ అయినను ఎండమావులు కలగదు.
और ఆ పర్వతం త్రోవగా చేసెదను.
పర్వతములన్నిటినీ త్రోవగా చేసేదను,
నా రాజమార్గములు ఎత్తుగా చేయబడును.
నా రాజమార్గములు ఎత్తుగా చేయబడను. మీరు గమనిస్తే దేవుడు రాజమార్గాన్ని సృష్టించి వారు దప్పికొనకుండా, ఎండైనను ఎండమావులు కలగకుండా మన జీవితాల్లో దేవుడు చేసే దేవుడు. ఈరోజు కొండలాంటి సమస్యలు మన జీవితాల్లో ఉన్న ఆ కొండలాంటి సమస్యలని దేవుడు రాజమార్గంగా చేయగలిగిన దేవుడు. గాఢాంధకారపు లోయ లాంటి పరిస్థితులున్న దేవుడు అవన్నిటిని సమానంగా చేసి, అవన్నిటిని ఈక్వల్గా చేసి మన జీవితాల లోయ నుంచి బయటకు తేగలిగిన దేవుడు మన దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు నీ బంధకాల నుంచి విడిపించి, నీ చీకటి జీవితాల్లో వెలుగును దయచేసి, నువ్వు దప్పికొనక, ఆకలి కొనక, ఎండైనను ఎండమావులు గలక నీ జీవితంలో కొండలాంటి సమస్యల్లో రాజమార్గం చేసి, లోయలాంటి పరిస్థితులు ఉంటే పైకి తీసుకొచ్చి దానిని కూడా సమానంగా చేసి, దేవుడు నీ జీవితంలో కోరుకునేది, దేవుడు నీ కొరకు ఏర్పాటు చేసిన నిబంధన నీ జీవితంలో నా జీవితంలో చేయడానికి వచ్చింది ఏంటిదనగా, They will neither hunger nor thirst. The searing sun will not reach them anymore, for the Lord in his mercy will lead them. He will lead them beside cool waters. And I will make mountains into level paths for them. The highways will be raised above the valleys. మీరు గమనించి, ఆయన కనికరించి మన జీవితాల్లో ఆయన ఏర్పాటు చేయబడింది. మన జీవితాల్లో బంధకాల నుంచి, భేదాభిప్రాయాలు, మనస్పర్ధాలు, పాన్ అనే దగ్గర నుంచి, ఇతర మనుషుల ప్రభావం నుంచి, ఇతర మనుషుల వినికిడితో ఉండి మన జీవితాన్ని అనుమానాలలో, మన జీవితాల్లో కోపాలు, పగళ్ళలోంచి విడిపించి, చీకటమైపోయిన జీవితాన్ని వెలుగులోకి తీసుకొచ్చి మన జీవితాలు ఆయన కనికరించి, ఆయన కోరుకునేది, ఆయన ఏర్పాటు చేయబడింది, నిబంధనగా చేయబడింది సంతోషంగా ఉండడం. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఆయన నీ జీవితంలో దేవుడుగా ఉండి నీ జీవితాల్లో ఆయన ఏర్పాటు చేసిన నిబంధన యేసయ్య, అది ఎవరు దూరము చేయలేరు, ఎవరు దూరము చేయలేరు. ఆ దేవుడు నీ తోడు ఉన్నారు అనేది మీరు మరవకండి. సంతోష ధ్వనితో మీ జీవితాలను దేవుడు మార్చునుగాక.